ఎవ్వరికీ చెల్లునమ్మ ఇంతేసి పనులు, ఎవ్వరికీ చెల్లునమ్మ ఇంతేసి పనులు. నొవ్వని నొప్పుల తోడ నొగిలి చెలియా, ఎవ్వరికీ చెల్లునమ్మ ఇంతేసి పనులు. నొవ్వని నొప్పుల తోడ నొగిలి చెలియా, ఎవ్వరికీ చెల్లునమ్మ ఇంతేసి పనులు. వీగెడి తురుము తోడ వేకపు సొమ్ముల తోడ కాగిన దేహము మీది కస్తూరి తోడ. వీగెడి తురుము తోడ వేకపు సొమ్ముల తోడ కాగిన దేహము మీది కస్తూరి తోడ. ఆగిన ఆశల తోడ అతిరాజసము తోడ వేగెడి ప్రాణేషు బాసి విరహాన చెలియా. ఆగిన ఆశల తోడ అతిరాజసము తోడ వేగెడి ప్రాణేషు బాసి విరహాన చెలియా. ఎవ్వరికీ చెల్లునమ్మ ఇంతేసి పనులు. ఆ విప్పని రెప్పల తోడ వేడి చెమటల తోడ పుప్పొడి తాకిన మేని పొక్కుల తోడ. విప్పని రెప్పల తోడ వేడి చెమటల తోడ పుప్పొడి తాకిన మేని పొక్కుల తోడ. కప్పక కప్పిన మంచి కలికిపై ఎదతోడ కప్పుర పూటూర్పుల కరగి చెలియా. కప్పక కప్పిన మంచి కలికిపై ఎదతోడ కప్పుర పూటూర్పుల కరగి చెలియా. ఎవ్వరికి చెల్లునమ్మ ఇంతేసి పనులు. ఆ భావపు వింతల తోడ పచి సింగారము తోడ ఆవులు వారెడి మేని అలపుల తోడ. భావపు వింతల తోడ పచి సింగారము తోడ ఆవులు వారెడి మేని అలపుల తోడ. శ్రీ వెంకటేశ్వరు గూడి సిగ్గుల గర్వము తోడ ఆవలమోమై మాటలాడి చెలియా. శ్రీ వెంకటేశ్వరు గూడి సిగ్గుల గర్వము తోడ ఆవలి మోమై మాటలాడి చెలియా. ఎవ్వరికీ చెల్లునమ్మ ఇంతేసి పనులు. నొవ్వని నొప్పుల తోడ నొగిలి చెలియా. ఎవ్వరికీ చెల్లునమ్మ నమ్మ ఇంతేసి పనులు, నొవ్వని నొప్పుల తోడ నొగిలి చెలియా ఎవ్వరికీ చెల్లునమ్మ ఇంతేసి పనులు.